Hello friends, welcome back to our channel. Maruti Suzuki ప్రస్తుతం దేశంలో నెంబర్ 1 కార్ కంపెనీగా ఉంది. హ్యాచ్ బ్యాక్ కార్ అయినా లేదా ఎస్యూవీ అయినా సెగ్మెంట్ ఏదైనా సరే మారుతి కంపెనీ కార్లే అగ్రస్థానంలో ఉంటున్నాయి. ఏళ్ల తరబడి పాతుకుపోయిన నమ్మకం అలాంటిది. హ్యాచ్ బ్యాక్ కార్లలోనే కాదు, 7 సీటర్ సెగ్మెంట్ కూడా మారుతి కంపెనీ కార్లు గట్టి పోటీ ఇస్తున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మారుతి సుజుకి కంపెనీకి చెందిన మారుతి స్విఫ్ట్, వేగనార్, బలెనో దేశంలోని టాప్ 3 బెస్ట్ సెల్లింగ్ కార్లుగా ఉన్నాయి. ఈ కార్లన్నీ హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్లో టాప్ 3లో ఉన్నాయి. ఇక 7 సీటర్ల సెగ్మెంట్లో కూడా మారుతి ఇతర కంపెనీలకు గట్టి పోటీ ఇస్తోంది. మారుతి ఎర్టిగా, మారుతి XL6 వంటి ప్రీమియం కార్లకు ఆదరణ ఎక్కువగా ఉంటోంది. ఈ సెగ్మెంట్లో మారుతి కంపెనీకి చెందిన ఓ కారు విక్రయాల్లో ఇతర కార్లను దాటేసింది. ఈ కారు ధర కూడా చాలా తక్కువ, కేవలం 5.27 లక్షలతో ప్రారంభం కానుంది. మారుతి సుజుకి ఈకో కారు దేశంలో అత్యధికంగా విక్రయమవుతోన్న 7 సీటర్ కార్లలో ఒకటి. విక్రయాల్లో మారుతికి చెందిన ఎర్టిగాను సైతం వెనక్కు నెట్టేసింది. మే నెలలో మారుతి సుజుకి 12,818 యూనిట్లు అమ్మకాలు సాధించింది. ఇక గత 3 నెలల అమ్మకాలు పరిశీలిస్తే మార్చి నెలలో 11,995 యూనిట్లు, ఏప్రిల్ నెలలో 10,504 యూనిట్లు, మే నెలలో 12,818 యూనిట్లు అమ్మకాలు నమోదు చేసింది. అటు మే నెలలో ఎర్టిగా కేవలం 10,528 యూనిట్లు విక్రయాలు జరిపింది. మారుతి సుజుకి ఈకో అనేది ప్రైవేట్ మరియు కార్గో సెగ్మెంట్లలో అమ్మకాలు చేస్తోంది. అంటే మల్టీపర్పస్గా ఉపయోగించుకోవచ్చు. ఇది 7 సీటర్ కారు. మార్కెట్లో delivery van, school van, ambulance రూపంలో అధికంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇందులో ఇంటీరియర్ స్పేస్ కూడా ఎక్కువ. కంపెనీ నుంచి వచ్చే అధికారికమైన సిఎన్జి కిట్ ఉంటుంది. ఫలితంగా మైలేజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కారు ధర 5.27 లక్షల నుంచి ప్రారంభమై 6.53 లక్షల వరకు ఉంది. మారుతి సుజుకి ఈకోలో 1.2 litre natural aspirated petrol engine ఉంటుంది. ఇది 81 PS power, 104.4 torque generate చేస్తోంది. ఈ ఇంజిన్ను 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో పాటు అనుసంధానించారు. పెట్రోల్ వెర్షన్ అయితే లీటర్కు 19.71 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తే సిఎన్జి వెర్షన్లో 26.78 కిలోమీటర్ల మైలేజ్ అందిస్తోంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.